నూజివీడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నితిన్ సాయి కన్స్ట్రక్షన్స్ అధినేత ఆగిరిపల్లి మండలంలో పీ ఫోర్లో భాగంగా అనేక గ్రామాలు దత్తత తీసుకొని ఆర్థిక సహాయం చేసి పేదలకు అన్నం పెట్టిన మహానాయకుడు జన్మదిన వేడుకలు కార్యాలయంలో పార్టీ నాయకులు కార్యకర్తల మధ్య అట్టహాసంగా నిర్వహించారు. మొదటిగా భారీ కేక్ కట్ చేసి ఒకరికి ఒకరు స్వీట్లు పంచుకొని ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కాపాసీను మాట్లాడుతూ గొప్ప విజన్ ఉన్న నాయకుడు, రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార మంత్రివర్యులు కొలుసు పార్థసారథి తనయుడు యువ నాయకుడు నితిన్ కృష్ణ గొప్ప మనసున్న నాయకుడన్నారు. నితిన్ కృష్ణ రాష్ట్ర ముఖ్యమంత్రి పిలుపు మేరకు పీ ఫోర్లో భాగంగా ఆగిరిపల్లి మండలంలో అనేక గ్రామాలు, కుటుంబాలు, బంగారు కుటుంబాలు దత్తత తీసుకొని లక్షలు వెచ్చించి పశువులను, తోపుడు బండ్లను, సైకిళ్లు ఇలా అనేక రకాల సంక్షేమ పథకాలు తమ సొంత సంస్థ ద్వారా చేపట్టి నియోజకవర్గానికి ఆదర్శంగా నిలిచిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. అంతేకాక తండ్రికి తగ్గ తనయుడిగా నిలిచారన్నారు. రానున్న రోజుల్లో గొప్ప నాయకుడిగా ఎదిగి ఉన్నత పదవులు చేపట్టి ప్రజలకు సేవ చేయాలని ఆశీర్వదించారు. ఉన్నత భావాలు, గొప్ప ఆశయాలు, మంచి మనసు, దాతృత్వం కలిగిన నితిన్ కృష్ణ నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు సేవ చేయాలని అన్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా రానున్న రోజుల్లో ప్రజానాయకుడిగా ఎదిగి ఉన్నత పదవులు చేపట్టి ప్రజలకు సేవ చేస్తారని మనసారా దీవిస్తూ ఈ పుట్టినరోజు వేడుకలు సంతోషంగా, ఆనందంగా జరుపుకుంటున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు జరుపుకున్నటువంటి గౌరవ మంత్రివర్యులు తనయులు నితిన్ కృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క నితిన్ కృష్ణ గారి పుట్టినరోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఆయన ఎలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, రాబోయే కాలంలో రాజకీయవేత్తగా, పారిశ్రామికవేత్తగా మా నూజివీడు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.